ఎవడో పెట్టట్లేదు, కనీసం నువ్వన్నా పెట్టరా.
నమస్కారం.
నమస్కారం. ఇది సంస్కారం. మీకు ఎలాగో లేదు, చూపించరా అది.
ఏంటది?
బెయిల్ పేపర్స్ నిన్నే హైకోర్టు నుంచి తెప్పించుకున్నాను. ప్రతి సోమవారం ఇక్కడికి వచ్చి సంతకం పెట్టి పొమ్మన్నారు. రిజిస్టర్ ఎక్కడ?
స్ట్రైట్గా బయటికి లెఫ్ట్ తీసుకో.
రిజిస్టర్ టీ షాప్లో పెట్టారా?
కాదు, దాటి ముందుకెళ్ళు.
కొంప తీసిపోయిందా ఏంటి?
రైట్ తీసుకుంటే కిరాణా కొట్టు వస్తుంది.
మన సుబ్బయ్య దగ్గర
అక్కడే వెంకటరామాయణ కోవాళ్ళు తెలుగు క్యాలెండర్ దొరుకుతుంది. దాంట్లో డేట్ చూసి వాళ్ళు శుక్రవారం ఇట్టే తెలిసిపోతుంది. ఇంత దూరం రానక్కర్లా.
నేను తాగుతాను కరెక్టే, కానీ శుక్రవారానికి సోమవారానికి తేడా తెలియనంత తాగను. సోమవారం పనుంది
అర్జెంట్ పనా?
చాలా.
రాకైతే మంగళవారం మేము వచ్చి అరెస్ట్ చేస్తాం. ఆ తర్వాత అసలు సంతకం పెట్టడానికి రానక్కర్లే.
ఎస్ఐ గారు జోకేశారండి.
ఆడేంట్రా మన మీద దేవుడే జోకేసాడు. ఈ ఒంటి మీద యూనిఫామ్ చూసుకుని పోగర్రా ఎగురుతున్నావు.
రోజు యూనిఫామ్ తీసేసి ఇంటికి వెళ్తా. నెలకి నాలుగు రోజులు ల్యాండ్రీ కేసు తిరుగుతా. నీకు వీలున్నప్పుడు రా చూసుకుందాం.
ఈడేంటి సార్ ఈగో క్లోగోలో తయారయ్యాడు?
నేను ప్రతీకారానికి పర్యాయ పదాలు అంటుండ్రా. మన వల్ల కాకపోతే ఇంకొన్ని తగిలించన్నా తగలటించేతను, సమస్య లేదు.
మహోన్నతుడా, కృపగల తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తోత్రములు. ప్రభువా, నీ కుమారులకి నీ కాపుదల ఉంచి ఇదిగో ఈ క్రిస్మస్ యొక్క శుభదినమున మీ కుమారులు జీవని కుమారుని యొక్క దానియేలు గారి విషయంలో ప్రార్థించుచుండగా నీ దివ్యమైన హస్తములు నీ కుమారుడి మీద ఉంచండి, నీ కుమారునికి ఇచ్చిన భార్య మీద ఉంచండి. ఇదిగో గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమన్నావు, అట్టి బహుమానము నీ కుమార్తెకి ఇచ్చి ఉన్నావు కాబట్టి నా తండ్రి నీవే ఈ బిడ్డలకు తోడుగా ఉండి నీవే మహిమ దీవెనలు అనుగ్రహించమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమెన్.
God bless you. Thank you Baba.
Fasting చేస్తున్నా.
తిను.
వద్దన్నా.
మనతో పెట్టుకుంటే వాడికి ఎక్కకూడదు. నువ్వెందుకు మానేయడం?
ఎందుకు బాబా మనకే గొడవలు? ఇదొక పీడకలు అనుకుని వదిలేచ్చు కదా.
వాడేమన్నా పడుకున్నాడా పీడకలనుకోవడానికి? మన ఇంటి లివింగ్ రూమ్ నుండి మాట్లాడినట్టు మాట్లాడుకో. జైలు విజిటింగ్ రూమ్ ఇది.
ఊరుకు, ఐదు రోజులు వచ్చేస్తుంది. ఏడకు.
అయిందా?
రే, మొన్న ఎలక్షన్లో మనం ఓడిపోయాం. అయినా రోడ్డు కాంట్రాక్ట్ మనకే వస్తుంది. ఎందుకంటే నేను ఇంకా ఎక్స్ఎంపీ అనుకోలా, అనుకోను కూడా. నువ్వు కూడా నేను తప్పు చేశాను వాడు పట్టుకున్నాడు అనుకోకు. నేనేం చేసినా వాడు ఆపలేడు అనుకో. అప్పుడు చూడు.
Merry Christmas.
గడిచిన సంవత్సరానికి గాను శ్రీశైలం తాలూకా సింహాద్రిపురం ఎస్ఐ భీమ్లా నాయక్ రాష్ట్రపతి పోలీస్ విశిష్ట సేవా పథకానికి ఎంపికయ్యారు. పదిహేను సంవత్సరాలకి పైగా అనుభవం ఉన్న ఎస్ఐ అటవీ డివిజన్లో గిరిజనులకు సహాయం అందించడంలో ముందుంటారని పోలీస్ వర్గాలు తెలిపాయి.
ఏడిస్తే రాకు.
ఇంకెంతసేపు?
ఇదేమన్నా హోటల్ అనుకుంటున్నారా? జైలు బెయిలు అన్నాక బోల్డ్ కండిషన్స్ సంతకాలు ఉంటాయి.
ఇక్కడో సంతకం పెట్టి, పోలీస్ స్టేషన్లో వారానికి రెండుసార్లు సంతకాలు పెట్టి, ఇంక మావాడు ఇంటికి వెళ్ళేటప్పుడు
బయటకు వచ్చేదాకా అన్నిటికీ తలోపాలయ్యా. కొంచెం ఆగి బెయిల్ కండిషన్స్ మాడిఫై చేయమని బెయిల్ కండిషన్స్ మాడిఫై చేయమని మళ్ళీ పిటిషన్ వేద్దాం, అయిపోద్ది.
ఏ డానీ,
నా చేతిలో పని.
ఏంట్రా ఇది?
వాడు గట్టిగా రాశాడు, మనం క్లియర్గా తీసాం.
ఇది బయటకు వస్తాడు కథం
అంతేగా.
ఏంటిది?
ఇది
ఏది? ఏ, ఈ గ్యాప్ లో పోలీసు వాడికి ఎఫ్ఐఆర్ రాసావు నువ్వు?
నచ్చింది కదా, నచ్చింది కదా. అదిరా డానీ అంటే. సింహం బోన్లోంచి బయటకు వచ్చింది. ఇప్పుడు అడవికి వెళ్ళి బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. పా.
ఇప్పుడు వచ్చిందా?
రాలేదు.
ఇప్పుడు
ఆ వచ్చింది.
వచ్చిందా?
వచ్చిందండి.
తన ప్లాన్ ఏంటో తెలుసుకోవాలి.
స్టేషన్ లోనే బార్ పెట్టిన ఎస్ఐ భీమ్లా నాయక్ ప్రెసిడెంట్ అవార్డుకి ఎంపికైన ఇన్స్పెక్టర్ సింహాద్రిపురం స్టేషన్ లోనే సీల్ వేసిన బాటిల్లోంచి మందు పోసి సప్లై చేస్తున్నారు. పక్కనే మీరు చూస్తే ఓ లేడీ కానిస్టేబుల్ కూడా సహకరిస్తోంది. దీనిపై స్పందించడానికి ఏసీపీ ఆఫీస్ కి ఫోన్ చేస్తే ఎవరూ అందుబాటులోకి రావట్లేదు. ఈ మొత్తం ఘటనలో పాపం సోడా లేకపోవడం ఒక్కటే లోపం. తేలుకుట్టిన దొంగల్లా ఆ స్టేషన్ లో ఒక్క పోలీసు ఫోన్ ఎత్తట్లేదు. శ్రీశైలం ఎమ్మెల్యే.
ఈ ఘటనకి బాధ్యులు ఎవరైనా సరే శిక్ష విషయంలో రాజీ పడేది లేదన్నారు.
లేడీ కానిస్టేబుల్ హరిణి పాత్ర ఏంటి అనే కోణంలో కూడా దర్యాప్తు జరుగుతోంది.
అక్కడి పోలీసులు లంచాలకి అలవాటు పడిపోయారా? ఇది మార్చలేని ఒక వ్యసనమా? దీనికి ఎవరు సమాధానం చెప్తారు? పోలీసుల పద్ధతి చూస్తుంటే రూల్స్ ప్రజలకు చెప్పడానికి మేము వాటికి అతీతం, అవినీతికే మేము అంకితం.
ఎందుకు డానీ అనవసరంగా పోలీసులతో పెట్టుకున్నావు?
ఊరుకోబే.
ఒక్కరోజు స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టపోయినా లోపలేసేస్తారు.
అయ్యా, రెండు వారాల క్రితం అరెస్ట్ అయింది తమరేనేటి?
మీది కూడా సోమవారం సంతకమేనా?
సోమవారం శుక్రవారం.
దేవుడు దయవల్ల మాకు సోమవారం ఒకటేలండి. అయ్యా ఇబ్బంది ఏం లేదు. సోమవారం ఇద్దరం కలిసి మీ కారులో వెళ్ళొచ్చేద్దాం. శుక్రవారం మీ కారులో మీరే ఫ్రీగా వెళ్ళి రావచ్చు.
పెట్రోల్ కలిసి వస్తుంది.
ఎవడికి? ఈడికా?
అక్కడ టెన్ థౌసండ్ వాళ్ళ పేలుతుంటే ఈ కాకరపోతు గడితో డిస్కషన్ ఏంట్రా?
టెన్ థౌజండ్ వాళ్ళ కాల్చడానికి కాకరపూత కావాలి కదా సార్. ఆ కాకరపూత పేరు నాగరాజు.
ఆ టెన్ థౌసండ్ వాళ్ళ ఫ్యాక్టరీ నేనే, డానియల్ శేఖర్.
అయ్య బాబే, అంత ఘనకార్యం చేసి అప్పుడే లేచి వెళ్ళిపోతారేంటి సార్? ఈ రోజు మన బార్లో మీరు ఎంత తాగితే అంత ఫ్రీ ఎందుకురా?
ఫ్రీగా పోద్దామని మా సార్ అనుకుంటుంటే.
వాళ్ళకి డబ్బులు ఏమైనా కొదవా ఏంటి? వాళ్ళు ఎంత తాగితే మనకు అంత ఆనందం అని చెప్దాం అనుకుంటున్నాను. ఇలా
నీ
నాగరాజు
తర్వాత తీరిక తాగుదాం కానీ ముందాడు అరెస్ట్ అవడం లైవ్లో చూడాలి.
అయ్య బాబాయ్, అలాంటి ప్రోగ్రామ్ అసలు మిస్ అవ్వకూడదు. నేను కూడా జాయిన్ అయిపోతున్నాను.
ఎక్కడికి జాయిన్ అయ్యేది? ఇప్పటికే ఐదుగురు ఉన్నాం.
ఓ ఫ్యామిలీలో సర్దుకుపోదాం రండి సార్. భలేవారు.
నా జాబ్ పోతుంది అంటున్నారక్క.
ఎందుకు పోతుంది? ఏం తప్పు చేశావని?
మొన్న వచ్చిన పిల్లోళ్ళు మ్యారేజ్ తర్వాత జాబ్ మానద్దన్నారట. పాపం వాళ్ళకి ఏం సమాధానం చెప్తుందో ఏంటో.
వాళ్ళకి కాదు, ముందు ఆ వీడియో తీసినోడికి ఏ సమాధానం చెప్పాలో అది ఆలోచించండి.
ఏంటి వీడికి ఇంత ఫాలోయింగా?
ఆ నాయక్ గారిది ఒక దరిద్రం కాదండి బాబు. ఆడవాళ్ళకి ఉద్యోగాలు వేయించడం, ముసలోళ్ళకి పెన్షన్లు ఇప్పించడం, శీతాకాలంలో దుప్పట్లు, వేసాకాలంలో సర్పట్లు. చిచి, ఓ చండాలం కాదండి, చాలా చేస్తాడు. ఆ సేవా కార్యక్రమాల ఎఫెక్టేనండి ఇది.
ఇంత బాగా చేశారండి.
ఏదో ఆ దేవుడు దయా. తమదే.
ఎంత గ్యాలరీ దొరికాక ఫ్రీగా వదలకూడదు. ఒక చిన్న స్పీచ్ వదులుదాం.
ఎందుకు బాబు ఇవన్నీ మనకి?
ఊరుకోవా. Brothers help me.
తమ్ముళ్ళు అటు ఉండిపోయారు కానీ మమ్మల్ని వాడుకోండి అది
సార్.
సునో కావాలో బాబు, మీరు కూడా ఒంటి మీద యూనిఫామ్ ఉంది కదా అని చెప్పి ఎవడిని పడితే ఆడిని అరెస్ట్ చేస్తే అందరం జైల్లో కూర్చుని పుస్తకాలు చదువుతామా ఏంటి?
చూసావా ఈ నా కొడుకు బలిసి కొట్టుకుంటున్నాడు.
నాలాంటోడు సినిమాలు కూడా తీస్తాడు. Danny entertainment production number one.
ఫ్లోలో టైటిల్ కూడా అనౌన్స్ చేసేస్తా.